కాంతార మూవీ ఎలాంటి బ్లాక్ బస్టర్ హిట్ క్రియేట్ చేసిందో మనందరికి తెలిసిందే. అలాంటిది రిషబ్ శెట్టి నటించిన అండ్ అలాగే దర్శకత్వం వహించిన Kantara Chapter 1 మూవీ అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో కాంతార మూవీకి సీక్వెల్గా Kantara Chapter 1 మూవీ అయితే రిలీజ్ అయింది. సో ఈ క్రమంలో Kantara Chapter 1 మూవీ చూసుకుంటే కనుక నిన్న రిలీజ్ అయింది, అలాగే కలెక్షన్స్ కూడా భారీగానే సంపాదించుకుందని చెప్పొచ్చు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి కాంతారా మూవీ మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయిందని చెప్పొచ్చు. అలాంటిది కాంతారా మూవీకి సీక్వెల్గా రిషబ్ శెట్టి నటించిన అండ్ దర్శకత్వం వహించిన Kantara Chapter 1 మూవీ నిన్న రిలీజ్ అయితే అయింది. సో మంచి కలెక్షన్స్ అయితే సంపాదించుకుందని చెప్పొచ్చు. ఏమంటారు మేడం?
అంటే తెలుగు వాళ్ళకి విశాల హృదయం ఎక్కువ. తెలుగు వాళ్ళు భాషాపరంగా ఎవరేమన్నా కూడా పట్టించుకోకుండా సినిమా చూస్తారు అనేది ప్రూవ్ అయింది. అందుకే వంద కోట్ల కలెక్షన్ వచ్చింది. యాక్చువల్గా బాయ్కాట్ కాంతారా అని వచ్చింది. ఎందుకు వచ్చింది? అతను కన్నడలో మాట్లాడారు కాబట్టి రిషబ్ శెట్టి, దాని మీద మనందరం కూడా మాట్లాడాం. అయితే నేనేమన్నానంటే సినిమా బ్యాన్ చేయమని చెప్పలే, సినిమాని మీరు బాయ్కాట్ చేయమని నేను చెప్పలే. ఆయన ఒక వీడియో రిలీజ్ చేస్తే చాలు, నేను తెలుగు నెక్స్ట్ టైం మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడినందుకు మీరు ఏమనుకోవద్దని ఒక మాట చెప్తే సరిపోతుందని. అయితే మీకు ఇది జరిగాక అతను ఫస్ట్ ఏమన్నాడు, నేనేమో కన్నడ నేను చాలా ప్రేమిస్తాను, కన్నడ అంటే నాకు చాలా గౌరవం, కన్నడ అంటే నాకు చాలా ఇష్టం అంటూ ఏదో స్టేట్మెంట్స్ ఇచ్చి, నేను చాలా రాష్ట్రాలు తిరుగుతాను కాబట్టి హిందీ నేర్చుకోవడం మొదలుపెట్టాను, భాషలన్నీ గౌరవిస్తాను అన్నట్టు వదిలేశాడు. కానీ ఈ సినిమా రిలీజ్కి ముందు రిలీజ్ అయ్యాకో
ప్రీ రిలీజ్ ఈవెంట్లో
ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత అనుకుంటా, అంటే ఈ గందరగోళం జరిగాక నెక్స్ట్ టైం తెలుగు మంచిగా నేర్చుకుని మాట్లాడతాను అని అన్నాడు. సో మనం చెప్పింది కరెక్ట్ అయింది. నేను అనేది ఏంటంటే మనం సినిమాలు బాయ్కాట్ చేయమని ఎప్పుడు చెప్పకూడదు సాధారణంగా. అంటే మరీ అది ఏదైనా ఎక్స్ట్రీమ్ ఉండి మత కల్లోలాలు రేకొడతాయి, లేకపోతే మరొకటి జరుగుతుంది, లేకపోతే అందులో వాస్తవ సంఘటనలు లేవు అనుకుంటే తప్ప మామూలుగా మనం ఏ సినిమాని బాయ్కాట్ చేయమని చెప్పాల్సిన పని లేదు. Because ఎంతో ఖర్చు పెట్టి ఎంతోమంది రాత్రి పగలు కష్టపడి సినిమా తీస్తారు. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ కలిపి ఒక సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మనం సినిమాని బ్యాన్ చేయమని చెప్పకూడదు. జనాలకి ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు. అయితే కాంతారా విషయంలో భాష అనేది ఒక ఇష్యూ అయింది కాబట్టి ఆ ఇష్యూకి తగినట్టు అతను స్పందించాడు కాబట్టి ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేశారు. అందుకని ఇవాళ తెలుగు వాళ్ళు మరోసారి మాకు భాషాభేదం లేదు, ఇదే కన్నడ వాళ్ళైతే ఏం చేసేవాళ్ళో మనకు తెలియదు.
అండ్ ఇంకొకటి, మనం తెలుగు వాళ్ళ మనం చాలా సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటాం మూవీస్ని, ఏ ఏ భాష మూవీస్ అయినా. అలాంటిది హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయినప్పుడు కూడా కన్నడలో వచ్చిన అడ్డంకులు కానివ్వండి, పోస్టర్లను చించి చించేయడము, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు నార్మల్గా?
ఈవెన్ వైసీపీ వాళ్ళే బాయ్కాట్ హరిహర వీరమల్లు అని వాళ్ళు హ్యాష్ ట్యాగ్ పెట్టారు, తెలుగులో వేశారని చెప్పి కన్నడ వాళ్ళు దాన్ని చింపేశారు. కానీ అందరూ అలా ఉండరండి.
ఇప్పుడు కన్నడ వాళ్ళందరూ అలా ఉంటారని మనం చెప్పలేము, తెలుగు వాళ్ళందరూ ఇలా ఉంటారని చెప్పలేము. వైసీపీ వాళ్ళే అలా ఉన్నట్టుగా అక్కడ కొంతమంది కన్నడ వాళ్ళు అలా చేసి ఉంటారు. అందుకని ప్రతిదాన్ని కూడా మనం పెద్దది చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని ఓ పెద్దది చేసేసి అందరికీ ఆపాదించేసి ఒక కమ్యూనిటీ మొత్తాన్ని మనం బ్లేమ్ చేయటం అనేది తప్పు. ఎందుకంటే అందరి ఆస్పిరేషన్స్ అట్లా ఉండవు. అలాగే కాంతార విషయంలో మనం భాష వరకు మాట్లాడాం, అది కూడా సినిమా మనమేమి బాయ్కాట్ చేయమని ఏ తెలుగు వాళ్ళు చెప్పాల, ఊరికే తమ్నైల్స్ పెట్టారు, ఇవన్నీ చేశారు తప్ప మీరు ఇన్నర్గా కనుక మీరు ఎవరు మాట్లాడిందైనా చూసినప్పుడు ఆ భాషాపరంగా మీరు భాష మాట్లాడాలి.
అవును.
ఇక్కడికి వచ్చినప్పుడు కనీసం ఒక రెండు లైన్లు మాట్లాడి ఆయన ఇంగ్లీష్లోనూ హిందీలోనూ మాట్లాడుంటే అందరూ యాక్సెప్ట్ చేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు
ఇంకొకటి అంటే బాలీవుడ్లో ఆయన హిందీ హిందీలో మాట్లాడారు, తమిళ్లో కూడా తమిళ్లో మాట్లాడారు ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో. అలాంటిది మీరు అన్నట్టు అంటే బాలీవుడ్ యాక్టర్సే తెలుగు నేర్చుకొని ఏదో ఒకటో రెండో పదాలన్నా మాట్లాడుతున్నారు నార్మల్గా.
ఈ మధ్యన చాలామంది నేర్చుకుంటున్నారండి.
ఆలియా భట్ కానివ్వండి.
ఆలియా భట్, రణబీర్ కపూర్, ప్రతి వాళ్ళు they are trying to learn. Amitabh Bachchan కావచ్చు. అంటే నేను అనేది ఏంటంటే మన ఇండస్ట్రీ ఈరోజు శాసించే స్థితికి వెళ్ళింది తెలుగు ఇండస్ట్రీ. మరి అలాంటి తెలుగు ఇండస్ట్రీ మీకు ఈరోజు మీకు వసూళ్ల పరంగా కూడా మీరు తెలుగు వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. మరి అలాంటప్పుడు మీరు గౌరవం ఇవ్వాలి కదా.
అండ్ రుక్మిణి గారు ఎవరైతే హీరోయిన్ ఉన్నారో ఆవిడ తెలుగులో మాట్లాడారు, అండ్ సతీమణి తను కూడా తెలుగులో మాట్లాడారు.
చక్కగా తెలుగులో మాట్లాడింది, తెలుగులో మాట్లాడారు.
ఎందుకు మేడం అంటే కలెక్షన్స్ పరంగానే తెలుగు ఇండస్ట్రీ పనికి వస్తుందా, లేకపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో అంత చిన్న చూపు ఉంటే ఎందుకు తెలుగులో రిలీజ్ చేయాలంటారు నార్మల్గా?
నేను అనేది అదే, మీకు ఒకవేళ ఈ భాష నచ్చకపోతే సినిమా రిలీజ్ చేయకండి, పాన్ ఇండియాలోకి వెళ్ళకండి, మీ కన్నడలో రిలీజ్ చేసుకోండి. నచ్చితే వాళ్ళు ఆ డబ్బింగ్ హక్కులు కొనుక్కుని వాళ్ళు సినిమా రిలీజ్ చేసుకుంటారు ఎవరైనా సరే. ఈ మధ్యకాలంలో మనం ఇంతకుముందు కూడా చెప్పాను నేను, తమిళ సినిమాలు కావచ్చు, మలయాళ సినిమాలు కావచ్చు, టైటిల్స్ వాళ్ళ భాషల్లోనే రిలీజ్ చేసేస్తున్నారు తెలుగులో. తెలుగు వాళ్ళు దాన్ని కూడా యాక్సెప్ట్ చేయకూడదు.
అవును.
ఎందుకంటే ఒకప్పుడు మీకు తెలియదు, మీరు ఇంకా పుట్టి కూడా ఉండరు, నేను చదువుకునేటప్పుడు ఈ ఆర్ట్స్ ఇవంతా కూడా తమిళంలో కూడా వచ్చేసేవి. తెలుగు అప్పుడు సరిగా ఎవడు ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు కాదు.
ఓకే.
అన్నీ కూడా బాంబే నుంచో మద్రాస్ నుంచో వచ్చేవి యాడ్స్ అన్నీ కూడా. హిందుస్థాన్ లీవర్ కావచ్చు, మరొకటి కావచ్చు. అప్పుడు మీకు ఎక్కువ తమిళంలోనే ఉండేవి, ఎవడు పట్టించుకునేవాడు కాదు. అంటే తెలుగుకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. తెలుగు వాళ్ళే ఇవ్వనప్పుడు మిగతా వాళ్ళు ఎందుకు ఇస్తారు?
అవును.
ఇప్పుడు మొత్తం సినారియో మారిపోయింది. ఇప్పుడు తెలుగు వాళ్ళు తెలుగు కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు. కాబట్టి భాషకి ప్రాముఖ్యత ఎప్పుడైతే పెరిగిందో, ముఖ్యంగా ఇంకొకటండి, ఈరోజు తెలుగు భాష పారిపోయింది. ఎక్కడికి? అమెరికాకి.
ఓకే.
ఈరోజు అమెరికాలో వాళ్ళు తెలుగు నేర్చుకుంటున్నారు, అమెరికాలో పిల్లలు పద్యాలు పాడుతున్నారు, అమెరికాలో పిల్లలు కళలు నేర్చుకుంటున్నారు. సంగీతం కావచ్చు, భరతనాట్యం కావచ్చు, కూచిపూడి కావచ్చు, ఏదైనా సరే ఇన్స్ట్రుమెంట్స్ వీణ లాంటివి, వైలిన్ లాంటివి వాళ్ళు నేర్చుకుంటున్నారు. తెలుగు పరీక్షలు రాస్తున్నారు. తెలుగు పరీక్షలకి వాళ్ళకి మార్కులు ఇస్తున్నారు, అంటే ఒక సబ్జెక్ట్గా గుర్తిస్తున్నారు. దానివల్ల వాళ్ళకి వాళ్ళ పరీక్షల్లో వాళ్ళకి అది కూడా ఒక యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. మీరు నమ్మరు, మా కజిన్స్ పిల్లలు అందరూ కూడా అంటే కొంచెం ప్రాచీన తెలుగులాగా మాట్లాడతారు వాళ్ళు.
ఓకే.
చక్కటి తెలుగు మాట్లాడుతున్నారు, ఇంకా మనం కూడా మాట్లాడటల్లా.
హ్మ్.
అందుకని ఇప్పుడు తెలుగు అనేది మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అమెరికా నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తెలుగు మీద మనకు కొంచెం శ్రద్ధ వచ్చింది. ఎందుకని మన పిల్లలు అమెరికాలో ఉంటున్నారు కాబట్టి.
హ్మ్.
ఇక్కడ తెలుగు మర్చిపోతారు ఎప్పుడూ కూడా.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కానీ ఇంకా తెలంగాణ వాళ్ళకి కొంచెం బెటర్, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే తెలుగు తప్ప అన్నీ మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అలాగే నేను ఇంగ్లీష్ నేర్చుకోవద్దని చెప్పను, ఇంగ్లీష్ చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
మనం IT రంగంలో విస్తరించాలన్నా, మనం బయటకు వెళ్తే మనకి గౌరవం దొరకాలన్నా ఇంగ్లీష్ అయితే వచ్చి తీరాలండి. ఇంగ్లీష్ నేర్చుకోవద్దని చాలామంది చెప్తారు, నేను అది ఒప్పుకోను.
హ్మ్.
మన భాష మనం మాట్లాడుతూ ఆంగ్ల భాష ఖచ్చితంగా నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి సినిమా వాళ్ళు కూడా తెలుగుకి తగిన గౌరవం ఇవ్వాలి, ఇస్తున్నారు, ఇవ్వాలి ఇంకా కూడా అని చెప్తారు.
హ్మ్. Okay. Okay madam. Thank you.